గజ్వేల్ నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే తూంకుంట నర్సారెడ్డి ఆధ్వర్యంలో మెడిసిటీ హాస్పిటల్ వాళ్ళు ఉచితంగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆంక్షారెడ్డి గారు, తూంకుంట నర్సారెడ్డి మరియు కాంగ్రెస్ శ్రేణులు ఎంతోమంది పాల్గొనడం జరిగింది. నర్సారెడ్డి మాట్లాడుతూ మారుమూల గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు ఇక్కడికి వచ్చి వాళ్ళకున్న అనారోగ్య పరిస్థితులను ఎప్పటికప్పుడు పరీక్షించుకుంటూ వాళ్ళు ఆరోగ్యంతో ఉండాలని ఆయన సూచించారు. అంతేకాకుండా ఈ మెడిసిటీ హాస్పిటల్లో చేపట్టిన ఉచిత వైద్య శిబిరాన్ని ఇంకా ఎంతోమంది తరలి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనే మాట్లాడడం జరిగింది. ఆంక్షారెడ్డి గారు మాట్లాడుతూ ఈ మెడిసిటీ హాస్పిటల్ వాళ్ళు మాకెంతో ప్రోత్సాహకరంగా మాకు ప్రోత్సాహం ఇచ్చి ప్రజలకు ఉచిత సేవ చేయడానికి ముందుకు వచ్చినందుకు మెడిసిటీ హాస్పిటల్ వారికి ధన్యవాదాలు తెలిపారు.
తరఫున ఇక్కడ ఉచిత వైద్యం ఏర్పాటు చేసిన మాజీ ఎమ్మెల్యే డిసిసి అధ్యక్షుడు నర్సారెడ్డి గారికి మరియు ఆంక్షారెడ్డి మేడం గారికి మెడిసిటీ హాస్పిటల్ తరఫున హృదయపూర్వక జన్మ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. నరేందర్ రెడ్డి గారికి ఇక్కడ ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేసిన ఉద్దేశం ఏంటిదంటే, మన గ్రామీణ ప్రజలకు ఉచిత వైద్యం అందాలంటే ఒక కార్పొరేట్ హాస్పిటల్ పోతే చిన్న ఆపరేషన్ ఏదైనా ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ కానీ, వరి బీజము బీజకుట్టు ఆపరేషన్ కానీ ఏది చేయించుకోవాలనుకున్నా వేలకు వేల బిల్లులు అవుతున్నాయి. ఇట్లాంటి పేదవాళ్లకు మెడిసిటీ తరఫున free operation, family planning operation కానీ, వరి బీజం ఆపరేషన్ కానీ, బీజకుట్టు ఆపరేషన్ కానీ, గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు కానీ, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, బీపీ, షుగర్ పరీక్షలు, ఇట్లాంటి వాటన్నిటికీ ఫ్రీగా పరీక్షలు ఫ్రీగా చేయబడును. ఆపరేషన్లు కూడా మెడిసిటీ తరఫున ఫ్రీగా చేపిస్తారు. అంతేకాకుండా ఇక్కడ ఎవరైతే చూపెట్టుకుంటారో ఆపరేషన్ అవసరం ఉందో వాళ్ళకి ఉచిత రవాణా సౌకర్యం, బస్సులో ఇక్కడ నుంచి తీసుకెళ్లి అక్కడ ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడ దించడం జరుగుతుంది. చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన డాక్టర్లు కూడా ఉన్నారు ఇక్కడ. థైరాయిడ్ గడ్డలు కానీ, కంతులు కానీ ఎలాంటివి ఉన్నా కానీ రూపాయి ఖర్చు కాకుండా హాస్పిటల్ తీసుకెళ్లి ఫ్రీగా సర్జరీస్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడ దించడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని ఈ పట్టణ ప్రాంత ప్రజలు, గ్రామీణ ప్రాంత ప్రజలు అందరూ సద్వినియోగం చేసుకోవాలి.
ఆధ్వర్యంలో, నర్సారెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. మెడిసిటీ టీం వాళ్ళందరికీ thank you. And ఖచ్చితంగా ఇక్కడ ఉన్న ప్రజలందరూ ఇది సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాము. మీకు ఎలాంటి హెల్త్ ఇష్యూస్ ఉన్నా కానీ ఏమున్నా కానీ ఇమీడియట్ గా మీకు రిపోర్ట్స్ కూడా ఇస్తారు. Thank you. జై కాంగ్రెస్.